Audio Jungle.
Hi అండి, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూసారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలండి. మార్చి నాలుగో తేదీ నేను పెట్టిన ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా శారీస్కి, కాటన్ శారీస్కి గంజి ఏ విధంగా పెట్టుకోవాలనే వీడియోకి వీడియోకి లక్ష వ్యూస్ వచ్చాయి. అలాగే పన్నెండు వందల మంది సబ్స్క్రైబర్లు అయ్యారండి. నాకు ఇంకొక వాచింగ్ అవర్స్ అయితే నాకు కూడా మానిటైజేషన్ అవుతుంది. మీ అందరి ఆశీస్సులు అలాగే సపోర్టింగ్ నా మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పాలు పగిలిపోయినాయండి. ఎండాకాలం వచ్చేసింది కదా, సడన్గా పాలు పగిలిపోయినాయి. ఎలాగో పాలు పగిలిపోయిన పాలను అంటే విరిగిపోయిన పాలను పారేయకుండా ఇంతకుముందు ఒకసారి నేను కలాకాన్ చేశాను పాలకోవా. ఇప్పుడు వాటితోని గులాబ్ జామ్ చేస్తున్నానండి. ఎంతో పిల్లలు ఇష్టంగా, ఇప్పుడు సమ్మర్ కదా, ఇంట్లోనే ఉంటారు పిల్లలు, హాలిడేస్ ఇస్తారు కదా, మధ్యాహ్నం స్కూల్ హాఫ్ డే స్కూల్స్ పెట్టినారు. చక్కగా మీరు పిల్లలకి ఆ పాలను పారబోయకుండా గులాబ్ జామ్ చేసి ఇస్తే వాళ్ళు ఎంతో చక్కగా తింటారు. ఇప్పుడు విరిగిపోయిన పాలతోని గులాబ్ జామ్ ఏ విధంగా చేసుకోవాలో మనం వీడియోలో చూసేద్దాం రండి. Hi friends, welcome to daily vlogs. ఈ ఛానల్లో నేను డైలీ వ్లాగ్స్ చేస్తుంటాను. అలాగే కుకింగ్, ట్రావెలింగ్, గార్డెనింగ్, అలాగే వైటీ షార్ట్స్, లాంగ్ వీడియోస్, మంచి మంచి వీడియోస్, అలాగే మంచి మంచి వంటలు, ఏ సీజన్కి తగ్గట్టుగా ఆ సీజన్గా వంటలు కానీ, పచ్చళ్ళు కానీ, పొడులు కానీ ఇలాంటివన్నీ చేసి పెడుతుంటాను. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు పాలు విరిగిపోయినాయండి. ఎండాకాలం కదా, నేను ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయా. పొద్దున తీసుకున్నాను చూడండి, వన్ లీటర్ పాలు విరిగిపోయాయి. ఇప్పుడు ఈ పాలను పారబోయకుండా మనం ఇంట్లోనే చక్కగా ఏదైనా స్వీట్ చేసుకుందాం. నేను ఇంతకుముందు విరిగిపోయిన పాలతోని కలాకాన్ చేశాను, అంటే పాలకోవా. ఇప్పుడు ఇది చూడండి, ఈ విరిగిపోయిన పాలతోని గులాబ్ జామ్ చేస్తాను. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, సరదాగా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు కదండి. ఈ విరిగిపోయిన పాలను కూడా మనము పడేయకుండా చక్కగా స్వీట్ చేసుకుందాము. ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ విధంగా విరిగిపోయిన పాలను వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకొని మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఇలా చేయాలండి. నేను ఇంకా ఇది ఎక్కువ వేడి చేయలేదు, ఎక్కువ వేడి చేస్తే ఇంకా విరిగిపోయేటివి. కాకపోతే కొద్దిగానే వేడి చేసేసరికి విరిగిపోయినాయి అన్నట్టు. అసలు వేడి చేయనే లేదు. పొద్దున వేడి చేసి పెట్టిన పాలు సాయంత్రం బయట పెట్టి మర్చిపోయాను. ఇప్పుడు ఇదంతా పాలన్నీ కిందికి విరిగిపోయిన పాలు ఉంటాయి కదండి, అవన్నీ దిగేంత వరకు ఇలాగ స్ట్రైనర్లో వేసి లేదంటే ఒక బట్టలో వేసి కూడా పిండొచ్చు. ఇలా గట్టిగా ఒత్తేసుకుంటే పాలన్నీ కిందకు వచ్చేస్తాయి. ఈ పాలను మనము చెట్లకు వాటర్లో కలిపేసి డైల్యూట్ చేసి పోసేయచ్చండి. ఇదంతా గట్టిగా అయ్యే వరకు మనం వెయిట్ చేద్దాం. చూడండి ఎన్ని పాలు వచ్చేసాయి. ఈ పాలనన్నీ పక్కన పెట్టేసుకుందాం. చూడండి, వడ వస్తే ఈ విధంగా మనకు పాల మీది పాలు విరిగిపోయినటువంటి దీంట్లో మనము ఇది వచ్చేసి కావాల్సిన పదార్థాలు: మైదా పిండి ఒక టూ టేబుల్ స్పూన్స్, దీనికి సరిపడంత చక్కెర. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని పాకం పట్టుకుందాం. గులాబ్ జామ్ అంటేనే చక్కెర పాకం పట్టుకోవాలి కదండి. ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు నీళ్ళు పోసుకుందాం. ఒక కప్పు చక్కెరకి కప్పు నీళ్ళు పోసుకొని తీగ పాకం రానిద్దాం. ఒకటిన్నర పోసానండి. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ చక్కెర పాకం స్టవ్ మీద పెట్టుకొని తీగ పాకం రానియాలి. ఈ తీగ పాకం వచ్చేంత వరకు ఇది సిమ్లో పెట్టుకొని మనం ఇప్పుడు విరిగిపోయిన పాలది ఉంది కదా, ఆ పేస్ట్లో మైదా పిండి వేసి కలుపుకుందాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఈ పేస్టును దీంట్లో వేసుకుందాం. ఇదంతా నేను స్పూన్తోనే మ్యాష్ చేశానండి. విరిగిపోయే విరిగిపోయిన పాల నుంచి మనకు ఇంత పలుపు వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి ఇది మైదా పిండి లేదంటే గోధుమ పిండి ఏదైనా వేసుకోండి. కొద్దిగా గట్టి పడే వరకు బాగా కలుపుకుందాం. ఒక టూ టేబుల్ స్పూన్స్ కానీ ఇదంతా బాగా గట్టి పడాలి. ఇలాగా ప్లేట్లో వేసి బాగా కలుపుకుందాం. నేను ఇప్పుడు చేతితో కలుపుతున్నానండి. ఇంకొక టేబుల్ స్పూన్, నేను ఇది పెద్ద టేబుల్ స్పూన్తో నేను రెండు స్పూన్లు వేసాను. ఫస్ట్ ఒక స్పూనే వేసాను, సరిపోతుందేమని. గట్టి పడేదాకా కలుపుకోవాలి. మీ ఇంట్లో ఉంటే దీంట్లో పాల పౌడర్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా కొద్దిగా వేసి కలుపుకుందాం. ఇప్పుడు సరిపోతుంది. నేను దీంట్లో కొద్దిగా ఒక టేబుల్ స్పూను పాల పౌడర్ వేస్తున్నానండి. మీ ఇష్టం, ఆప్షనల్, ఉంటే కలుపుకోవచ్చు, లేదంటే లేదండి. ఇలాగే మైదా పిండి వేసుకునేంత వరకు కలుపుకోండి. నేను టేస్ట్ బాగుంటుంది అలాగే కలర్ బాగుంటుంది అని ఉద్దేశ ఉద్దేశంతో ఒక రెండు టేబుల్ స్పూన్ల పాల పౌడర్ వేస్తున్నాను. పాల పౌడర్ వేయటం వల్ల కమ్మగా ఉంటాయండి గులాబ్ జాములు. ఇలాగా గట్టిగా మనకు చపాతీ పిండి ముద్దలాగా వచ్చేటట్టు కలుపుకుందాం. కొద్దిగా పది నిమిషాలు అయితే మ్యారినేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యితోని చక్కగా చేసుకుందాం. నూనెతో కూడా కాల్చుకోవచ్చు. మా ఇంట్లో నెయ్యి ఉంది, నేను నెయ్యితో చేస్తాను, మా బాబు ఇష్టంగా తింటాడు. ఇలాగా అంతా ముద్దగా చేసుకుందాం. క్రిస్పీగా కరకరలాడుతూ ఉండడానికి ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకొని కలుపుకుందాం. చూడండి, కలుపుతూ కలుపుతూ ఉంటే ఎంత గట్టిగా అయింది. ఇలాగ కొద్దిసేపు నానితే సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఈజీగా గులాబ్ జాము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా చేతికి ఒక పది నిమిషాలు దీన్ని నాననిద్దాం. చూడండి, చక్కెర కరిగిపోయింది, చక్కెర పాకం రెడీ అయిపోయింది. మీ ఇష్టం ఉంటే దీంట్లో యాలకులు వేసుకోండి. మా ఇంట్లో ఇష్టంగా యాలకులు తీసేస్తారు పిల్లలు, అందుకోసానికి వేయలేదు. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం గులాబ్ జామ్ పిండి ఏ విధంగా ఉందో చూసేద్దాం. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని నెయ్యి కానీ నూనెలో కానీ వేయించుకోవచ్చండి. నాకు ఇంట్లో నెయ్యి ఉందనే ఉద్దేశంతో నేను నెయ్యిలోనే వేయించుకుంటున్నాను. పిల్లలకు కూడా బలం కదండి, అందుకోసానికే ఒక త్రీ టేబుల్ స్పూన్ పెద్ద గంటతోని నెయ్యిలో దోరగా సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఎందుకంటే గులాబ్ జాములు మనం గులాబ్ జామ్ పిండితోని కాదు కదండి చేసేది, పాలు విరిగిపోయిన పదార్థంతో. అలాగే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ మైదా పిండి, వన్ టేబుల్ స్పూను బొంబాయి రవ్వ, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ పాలపొడి. పాలపొడి లేకుంటే ఆప్షనల్ అండి, మీ ఇష్టము. నెయ్యి కరిగేంత వరకు వెయిట్ చేద్దాము. వావ్, చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. ఇలాగా ఒక పది నిమిషాలు దీనికి రెస్ట్ ఇస్తే చక్కగా నానిపోయింది. చూడండి, ఇంత ముద్దకు మనము ఒక మూడు పెద్ద గంటలతో మైదా పిండి వేసాము, అలాగే బొంబాయి రవ్వ వేసాము. కొద్దిగా నెయ్యి రాసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుందాం. మనం గులాబ్ జామ్కి ఎలా చేసుకుంటామో ఇలా బాగా కలపండి. దీంట్లో నేను ఏమీ వేయలేదండి, సాల్ట్ కూడా వేసుకోవచ్చు ఇష్టమైతే. నేనేం వేయలేదు, మర్చిపోయాను సాల్ట్. కొద్దిగా వేసింటే బాగుండేది, వేయకుండా బాగుంటుంది, ఇష్టం. కొద్దిగా ఉప్పు ఉప్పుగా ఉంటాయి. ఇప్పుడు ఇలాగ బాగా మ్యాష్ చేసుకొని చూడండి, ఈ తంబు ఈ తంబుతోని ఇలాగ బాగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకుంటే సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చూడండి ఎంత గట్టిగా ఉంది. మీకు ఒకవేళ లూజ్ ఉంటే భయపడాల్సిన అవసరం లేదండి. ఇంకో రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ కానీ మైదా పిండి కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఎలా చేద్దామో చూద్దాం. మనము ఒక టేబుల్ స్పూను నెయ్యి ఇక్కడ పక్కన వేసుకుందామండి. వేసుకొని ఇలాగ చిన్నగా తీసుకొని కొద్ది కొద్దిగా క్రాక్స్ ఏం లేకుండా బాల్స్గా డివైడ్ చేసుకుందాం. ఇలాగా గులాబ్ జామ్కి అయితే ఏ విధంగా క్రాక్స్ లేకుండా చేసుకుంటామో అలాగా చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇవన్నీ ఇలాగే చేసుకుందామండి.
ఇలాగా గులాబ్ జామున్ ముద్దలన్నీ రెడీ చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చాయి కదా అన్నీ. ఎంత బాగుంటుందో ఈ పాలు విరిగిపోయిన వాటితోని. ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చు. కాలా జామున్ చేసుకోవచ్చు, అలాగే కోవా బిళ్ళలు, దూద్ పేడ చేసుకోవచ్చు అండి. చాలా రకాలుగా చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఎప్పుడైనా పాలు విరిగిపోయినప్పుడు ఇలా ప్లాన్ చేసుకోండి, చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇవన్నీ నేతిలో వేయిద్దాం. ఇప్పుడు మనం గులాబ్ జాములు వేయించుకుందాము. దోరగా వేయించుకోవాలండి. నెయ్యిలో కమ్మటి వాసన వస్తున్నాయి. ఒక్కొక్కటి వేయించుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ చక్కెర పాకం పెట్టుకున్నాను. ఇది చల్లగా అయింది. మళ్ళీ ఒక్కసారి వేడి చేసుకుందాం. ఎలా వేగుతున్నాయో మీకు గులాబ్ జాములు చూపిస్తాను. చూడండి, ఇలాగా స్లోగా తిప్పుతూ వేయించుకోవాలి. ఈవెన్గా అన్ని పక్కల వేయించుకోవాలండి. నెయ్యి కదా, మంచి వాసన వస్తుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెయ్యిలో వేయిస్తున్నాను కదా, ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. మీలో ఎంతమందికి విరిగిన పాలతోని గులాబ్ జామ్ చేసుకోవచ్చో, ఇంకా ఎన్ని రకాల రెసిపీస్ చేసుకోవచ్చో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను కూడా మీరు చెప్పిన రెసిపీని ట్రై చేస్తాను. ఓకేనా? నాకు ఎప్పుడు ఇలాగే సపోర్టు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా ఆనందంగా ఉంది. మీ లైక్సే శ్రీరామ రక్ష అని ఎప్పుడు చెప్పేదాన్ని కదా. తప్పకుండా లైక్ చేసి ఆదరించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. చూడండి, ఈ విధంగా బంగారు కలర్లోకి వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకొని ఒక బౌల్లో వేసేసుకుందాం. దీంట్లోనే మనం చక్కెర పాకం వేసేసుకుందాం. ఇప్పుడు మిగిలినవన్నీ ఇలాగా ఒక్కొక్కటిగా వేసి సిమ్లోనే వేయించుకోవాలండి. అన్నీ వేసేస్తాను, కొన్ని ఉన్నాయి. ఒక్కొక్కటిగా ఇలాగా వేయించే వెంటనే కదపకుండా ఇలాగ తిప్పుతూ ఉంటే చక్కగా అన్నీ ఈవెన్గా కాలుతాయి. చూడండి, ఈవెన్గా అన్నీ ఒకటే కలర్లో వచ్చేలాగా వేయించి చాలా బాగున్నాయి. ఒకటి తిని చూశాను కూడా, చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడ చూడండి, ఒకసారి చక్కెర పాకాన్ని మరిగిస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు మనం చేసుకున్నప్పుడు చల్లగా అయిపోయింది. ఇవి వీటిని చక్కెర పాకంలో వేసి మనం ఉడకనివ్వద్దు, ఎందుకంటే పాలతో చేసింది కదా, చాలా సాఫ్ట్గా మృదువుగా ఉంటాయి. అందుకోసానికి వేడి వేడి చక్కెర పాకం పోసామనుకోండి, నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతాయి. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీ సపోర్టు అలాగే మీ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనో, మీకు ఎలాంటి వంటలు కానీ ఇంకా ఏదైనా కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. డిస్క్రిప్షన్లో చెప్పండి, నేను తప్పకుండా మీకు అలాంటి వంట చేసి పెట్టడానికి ప్రయత్నిస్తాను.
సరేనండి, ఇవి ఇప్పుడు వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని తీసి బౌల్లో వేసుకుందాం. బాగా చక్కగా వేగిపోయినాయండి. నెయ్యితో చేస్తున్నా కదా, కమ్మటి వాసన వస్తుంది. అసలు చూడండి, నెయ్యి కూడా పీల్చలేదు. నాకు అదే ఆశ్చర్యం అవుతుంది. ఎందువల్ల పాలతోని విరిగిపోయిన పాల పైన అది కదా, అందుకోసానికేనేమో అది అసలు నెయ్యి వేసిన నెయ్యి వేసినట్టే ఉంది, అస్సలు పీల్చలేదు. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేయించుకున్నాం కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాం. ఇవన్నీ తీసి బౌల్లో వేసుకుందాం. ఒక బౌల్లో వేసుకుందామండి. చూడండి, ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, దీంట్లోనే వేసుకున్నాం. అప్పుడు ఇవి కూడా కొద్దిగా సేపు అయినాక కలర్ వస్తాయండి. వీటిలాగా ఇవి తెల్లగా ఇవి బ్రౌన్గా ఉన్నాయని అనుకోవద్దండి, కలర్ కూడా వస్తాయి. ఇప్పుడు మనం వేడి వేడి చక్కెర పాకం పోసుకుందాం. ఇప్పుడు చూడండి, వేడి వేడి చక్కెర పాకాన్ని దీంట్లో పోసేసుకుందామండి. ఇవి ఒక పది నిమిషాలు నానితే చాలా బాగా పీల్ చేసుకొని బాగుంటాయి. ఇప్పుడు దీనిపైన మనము బాదం కానీ పిస్తాతోని కానీ లేకుంటే జీడిపప్పుతోని అందంగా అలంకరించుకోవచ్చు. ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఎంత బాగుంటాయో తెలుసా అండి ఈ గులాబ్ జాములు. మూత పెట్టేద్దామా, కొద్దిగా పది నిమిషాలు నానితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు గులాబ్ జాములు చల్లగైనా ఏమో చూద్దామండి. వేడి వేడిగా పాకం పోసాం కదా, ఇంకా కాలుతూనే ఉన్నాయి, ఎండాకాలం కదా, అందుకోసానికే చల్లగా అయ్యేది తెలుస్తలేదు. ఒకసారి కట్ చేసి చూద్దాం ఎలా ఉందో. చూడండి, వావ్, మెత్తగా సాఫ్ట్గా ఎంత బాగుందో చూడండి. జ్యూసీ జ్యూసీగా పట్టుకొని చూపిస్తున్నాను. కాలుతుందండి చూడండి, ఎలాగా స్పాంజ్ లాగా మెత్తగా ఉంది. కొన్న మనం పిండి తెచ్చుకొని చేసుకున్న గులాబ్ జామ్ కూడా ఇలా ఉండదు. ఇప్పుడు బాదం క్రష్ చేసానండి, దీంట్లో డెకరేషన్ చేసుకొని సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. సర్వింగ్ బౌల్లో వేసుకుందామండి. టేస్టీ టేస్టీ విరిగిపోయిన పాలతోని గులాబ్ జామ్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, ఎంత జ్యూసీగా ఉంది. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని మనం కూడా బౌల్లో వేసుకుందాం. దీనిపైన ఇంకా కొద్దిగా బాదంని గ్రేట్ చేశానండి. ఇలా బాదం గ్రేట్తోని అందంగా అలంకరించుకుందాం.
చూడండి, టేస్టీ టేస్టీ విరిగిపోయిన పాలతోని గులాబ్ జామ్.
టట్టటాయ్! మంచి వాసన వస్తుంది, నెయ్యితో కాల్చాను కదండి. టేస్టీ టేస్టీ విరిగిపోయిన పాలతోనే చేసిన గులాబ్ జామ్ అండి. ఎంత బాగుందో తెలుసా? మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా చేసుకొని తిని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, సరేనా?
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. ఆగండి ఆగండి, మన టేస్టింగ్ టైం. ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఎలా ఉందో. ఈ బౌల్లో వేసుకున్నానండి గులాబ్ జాము. ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా కాలుతుందండి. ఎండాకాలం కదా, తొందరగా చల్లగా అయితలేదు. బాగుంది, క్రంచీ క్రంచీగా, సాఫ్ట్గా. అసలు విరిగిపోయిన పాలతో గులాబ్ జామ్ చేసుకున్నామంటే ఎవ్వరు నమ్మరు. ప్యాకెట్ గులాబ్ జామ్ కన్నా మన ఇంట్లో గులాబ్ జామ్ అద్భుతంగా ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరో మంచి వీడియోతోనే మీ ముందుంటానండి. బాయ్.